హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీను అండ్ దాంతోపాటు ఒక రెండు సింపుల్ హెల్దీ రెసిపీస్ అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ అండ్ లంచ్ చేసినవి అండ్ పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చినవి అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఇల్లు క్లీన్ చేసుకున్నానండి. సో క్లీన్ చేసుకున్నాను కాబట్టి వాషింగ్ ఇంకా బట్టలు ఎక్కువ అయిపోయాయిలే, వాషింగ్ మిషన్ వేద్దామని చెప్పేసి ఆన్ చేసి చూస్తే వాటర్ అయితే రావట్లేదు. సో అదైతే అక్కడ పక్కన పెట్టేశాను. ఈ పిల్లలు లంచ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అయ్యి క్లాసెస్కి అయితే వెళ్ళిపోయారు, బ్యాడ్మింటన్కి వాటికి. నేను వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసి సో ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఈ టైంలో ఫోర్ తర్వాత వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత ఇక్కడైతే కొంచెం టీ పెట్టుకుందామని అనిపించింది. డైలీ అయితే టీ అయితే ఏం తాగనండి. టీ తాగకపోతే ఏదో హెడేక్ వస్తుంది, ఇంకేదో అయిపోతుంది, అట్లాంటి ఫీలింగ్ అయితే ఏం లేదు. పెట్టుకోవాలి అని అనిపిస్తే పెట్టుకుంటాను, లేదంటే లేదు. మా హస్బెండ్ కనుక కొంచెం ఆఫీస్ నుంచి ఎర్లీగా వస్తే తాగుతాను, లేదు అంటే ఎప్పుడైనా అయితే తాగాలనిపిస్తుంది అని చెప్పేసి సో టీ అయితే పెట్టుకుంటున్నాను. చాలామందికి అలవాటు ఉంటుంది కదా, మార్నింగ్ లేచిన వెంటనే లేదా అట్లీస్ట్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి ఇట్లా ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి టీ తాగటం అనేది. సో టీ పెట్టుకుంటున్నాను. అండ్ పిల్లల కోసమే కోసం అయితే స్నాక్స్ చేశానండి. సో బ్రౌన్ బ్రెడ్ ఉంటుంది కదా, బ్రౌన్ బ్రెడ్ అనేది కొంచెం తాలింపులాగా ఒక ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని మొత్తం ఇట్లా పోపు పెట్టేసుకుంటాను. నాకు మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. దీనిలో కొంచెం సాల్ట్ అండ్ కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పచ్చిమిర్చి వేస్తాను. సో అది మా ఇద్దరికి. అండ్ మా అబ్బాయి అది తినడు, వాడికి నచ్చదు నచ్చదు. సో వాడికైతే కొంచెం బటర్ వేసేసి టోస్ట్ చేశాను, వాడికి ఇట్లా నచ్చుతుంది, ఇలా తినేస్తాడు. సో ఇది చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. సో నేను టీ తాగేసి నేను ఇద్దరిని వెళ్ళేసి పిక్ చేసుకొని వచ్చేస్తాను. సో ఇక్కడైతే టీ పెట్టేసుకుంటున్నాను. మరి ఎక్కువ ఎక్కువ పౌడర్ వేసేసి మరీ ఎక్కువ అట్లా ఏం పెట్టుకోనండి, కొంచెం తక్కువగానే యూజ్ చేస్తుంటాను. అవన్నీ కూడా హెల్త్కి ఎట్లాగో మంచిది కాదు కాబట్టి. సో నేనైతే కొంచెం క్లీనింగ్ ఎక్కువే, పక్కనే కొంచెం అవి పడినాయి అని చెప్పేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
మ్యాక్సిమం ఈవినింగ్ రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ బ్రేక్లో ఏదో ఒక పని చేసుకోవటము. సో ఇంట్లో ఉంటున్నారు, ఖాళీగా ఉంటున్నారు అనుకుంటారు, కానీ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో ఒక పని అయితే ఉంటుంది కదా. సో నేను వచ్చేసి కొంచెం ఈవినింగ్ సిక్స్ తర్వాత అయితే ఏం తినకుండా ఉండటానికి ట్రై చేస్తున్నాను. సో స్నాక్స్ తిన్నాము అనుకోండి, కొంచెం కడు ఈ నైట్ అయితే ఆకలి అనిపించట్లే, స్నాక్స్ తినకపోతే అయితే కొంచెం ఆకలి అనిపిస్తుంది. ఇక్కడైతే నేను స్నాక్స్ తెచ్చుకొని, నాకైతే చాలా ఇష్టం మ్యూజిక్ ఇలాంటివి, సాంగ్స్ ఇలాంటివి పాడుతా దిగితే డెఫినెట్గా చూస్తాను. అందరూ ఉంటే ఎలాగో చూడనివ్వరు, అవి అందరికీ ఇష్టం ఉండవు కాదు కాదు కాబట్టి. సో నేను ఒక్కదాని ఉంటే డెఫినెట్గా అయితే సాంగ్సే పెట్టుకుంటాను. మంచిగా రిలాక్స్డ్గా అవన్నీ ఫినిష్ చేసేసుకొని వెళ్ళైతే పిల్లల్ని పిక్ చేసుకొని వచ్చానండి. సో ఇదైతే డిన్నర్ టైము, వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వాళ్ళైతే హోంవర్క్ చేసేసుకుంటున్నారు. ఇక్కడ డిన్నర్లో వచ్చేసి నేను ఎగ్ దోశ వేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా మా పిల్లలకి ఎగ్ దోశ ఇష్టము, బట్ మార్నింగ్ అంటే అంత ఎర్లీగా అసలు టిఫినే తినరు, ఇంకా ఎగ్ దోశ అంటే అసలే తినలేరు కదా అని చెప్పేసి ఎప్పుడన్నా నైటే ప్రిపేర్ చేస్తాను. కొంచెం ఈరోజు మా అబ్బాయి ఎగ్ దోశ తింటానంటే సో దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో సింపుల్గా ఎలా చేసుకుంటాను అన్నది అయితే చూపిస్తాను. యాక్చువల్గా ఇది వచ్చేసి మేము I think Araku అనుకుంటా ఒక టూ ఇయర్స్ బ్యాక్ అరకు వెళ్ళాము ట్రిప్కి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా మొత్తం అరకులో అయితే మొత్తం ఎగ్ దోశ. వాడు లేస్తే హోటల్కి వెళ్ళామంటే ఆ ఎగ్ దోశ ఫస్ట్ అయితే అక్కడే తినడం స్టార్ట్ చేశాడు. ఇంక అప్పటి నుంచి అయితే ఇష్టంగా అడుగుతుంటాడు ఇంట్లో. సో నేను ఇట్లా దోశ వేసేసుకొని డైరెక్ట్గా ఎగ్ అయితే ఇక్కడే కొట్టేసి వేసుకుంటానండి. వేసుకొని ఇట్లా సింపుల్గా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటాను. దీని మీద కొంచెం ఆనియను, ఇంకా మీ ఇష్టం అండి, ఆనియన్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆనియన్ వేసేసుకొని లైట్గా అండ్ కొంచెం అయితే కారం వేస్తాను. అంటే I mean కారం కాకుండా కారపొడి ఉంటుంది కదా, సో ఆ కారపొడి అయితే వేస్తాను కొంచెం. సో ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిందే, లాస్ట్ వీక్ అమ్మ చేసి పంపించారు. సో ఆ కారపొడి అయితే పిల్లలు కాబట్టి కొంచెం లైట్గా అయితే వేసేసుకుంటాను. వేసేసుకొని టూ సైడ్స్ కూడా మంచిగా కూడా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకుంటాను. సో కొంచెం హెవీగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతిసారి నార్మల్ దోశ కాకుండా కొంచెం ఆనియన్ దోశ కానివ్వండి, లేదు అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి లైక్ క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ తురిమేసి వేసి కనుక మంచిగా అట్లా ఇచ్చినా కూడా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. సో కొంచెం అయితే ఆయిల్ అయితే స్ప్రింకిల్ చేసుకొని ఇవి కూడా టూ సైడ్స్ కూడా అయితే నేను కొంచెం కుక్ అవనిస్తానండి.
ఈవినింగ్ అయితే వాళ్ళకి బాగా ఇష్టమైన కర్రీ అయితేనే రైస్ తింటారు, లేదు అంటే నార్మల్గా డిన్నర్లో అయితే టిఫిన్సే తీసుకుంటాము. సో ఇక్కడైతే వాళ్ళు హోంవర్క్ చేసుకుంటున్నారు, నేనైతే ఇంకొక పక్కన సో పాలు అయితే కాగబెట్టేసుకుంటున్నాను. అండ్ వాషింగ్ మిషన్ చూపించాను కదా, అప్పుడైతే వాటర్ రాలేదు. ఇయర్ అయితే కొంచెం మాకు మా అపార్ట్మెంట్లో అయితే వాటర్ ప్రాబ్లం ఉంది ఇయరు. సో ఇప్పుడు వాటర్ వస్తున్నాయని చెప్పేసి ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. సో అదైతే ఒక పక్కన రన్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. కొంచెం అయితే లేట్ అయిందండి ఈరోజు. పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళతో పాటే కూర్చున్నాను. అయిపోయిన తర్వాత ఇలా టూ సైడ్స్ కూడా కాల్ చేసుకొని మంచిగా అయితే సర్వ్ చేసేసుకుంటే మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. కొంచెం పల్లీ చట్నీ, నేనైతే దీనిలో తాలింపు కూడా వేయనండి పల్లీ చట్నీలో, ఓన్లీ పిల్లల వరకే. సో మేము కూడా తింటామంటే మాత్రం తాలింపు వేస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు చిన్న టిప్ అండి. యాక్చువల్గా నేను ఇక్కడ వెన్న తీస్తున్నాను, నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒకసారి కూడా చూపించాను, బట్ అప్పుడైతే నేను బీటర్తో చేసుకున్నాను, బీటర్తో వెన్న తీయటం చూపించాను. ఇక్కడైతే సింపుల్గా జస్ట్ టూ మినిట్స్లోనే మనకి వెన్న తీయొచ్చు. అది కూడా చెయ్యి కూడా పెట్టక్కర్లేదు, అంత గట్టిగా వస్తుంది. నేను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇట్లా అయితే మిక్సీ చేసేసుకుంటున్నాను. దానిలో కొంచెం వాటర్ వేసేసుకొని, అది మీగడ ఏదైతే ఉంటుందో దానిలో వాటర్ వేసేసుకొని చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. జస్ట్ ఒక టూ మినిట్స్ తిప్పితే సరిపోతుంది. జస్ట్ స్పూన్తో అయినా చే గరిటెతోనైనా వస్తుంది, బట్ నేను స్పూన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి స్పూన్తో అంటే ఎక్కువ రాదని చెప్పేసి చేయి పెట్టాను. కానీ డైరెక్ట్గా మీరు గరిటెతో అయినా చేయి పెట్టకుండా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే ఎంత అయినా వెన్న తీసుకోవచ్చు. సో ఇట్లా నాకు ఎట్లీ ఇది ఒక ఫైవ్ సిక్స్ డేస్ అనుకుంటండి. ఫైవ్ సిక్స్ డేస్కి అయితే నాకు ఇంత వెన్న చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. సో నేనైతే ఇంకా నెయ్యి కూడా పెట్టేశాను, నెయ్యి కూడా ఇక్కడ మెల్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అయితే. సో వన్ వీక్కి ఇంత అయితే వస్తుంది. సో మంచిగా మనం ఏమన్నా బిర్యానీస్ కానీ పులావ్ కానీ మంచిగా పిల్లలకి పెట్టాలన్నా కూడా ప్రతిదానికి కూడా నెయ్యి యూజ్ చేసుకోవచ్చు. సో పిల్లలకు కూడా మంచిది కదా. సో వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. నేనైతే ఇట్లా బట్టలు అన్నీ కూడా ఆరేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ నైన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. సో డిన్నర్ అంతా ఫినిష్ అయిపోయింది. సో నైటే నేను అన్నీ కూడా వాష్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కర్రీ ఏం ప్రిపేర్ చేసుకోవాలి, లైక్ దొండకాయలు కానివ్వండి, క్యారెట్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే నైటే కట్ చేసేసుకొని ఉంచుకుంటాను. సో ఆయిల్ టిన్ అయిపోయింది అని చెప్పేసి సో అది కూడా వాష్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్. నేను చాలాసార్లు చెప్పాను, మేము మ్యాక్సిమం అయితే నేను మా హస్బెండ్ అయితే ఓట్సే తింటామండి.
మా వీక్లీ సిక్స్ డేస్ అయితే మ్యాక్సిమం ఓట్సే తింటాము. ఏదైనా వన్ డే స్కిప్ అయ్యి వేరే బ్రేక్ఫాస్ట్ తింటామేమో కానీ. సో అది నా ఈవినింగ్ రొటీను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో ఇక్కడ వచ్చేసి నేను హెల్దీగా అండ్ సింపుల్గా ప్యాన్ కేక్స్ అనేది పిల్లలకి స్నాక్ బాక్స్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ రెసిపీ షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఇట్లా మిక్సీ జార్ తీసేసుకొని నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. సో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను నేను వీడియో, మీకు బోర్ కొట్టకుండా. సో దాన్ని అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. మంచిగా ఇట్లా ఫోమ్ లాగా వస్తుంది కదా. దీనిలోకి అయితే నేను ఇట్లా ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. మంచిగా పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లోకి స్నాక్స్ ఇవ్వాలి అన్నా కూడా, లేదు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే నేను బెల్లం పౌడర్ వేసుకున్నాను. అండ్ ఇంకా ఒక one and half table spoon అట్లా అయితే కొంచెం తేనె వేస్తున్నాను. ఇదైతే ఒరిజినల్ తేనె అండి, సో బయట కొన్నది కాదు. సో అందుకే ఆ బాటిల్స్లో ఉంది. నేను మ్యాక్సిమం అయితే పిల్లలకి అసలు షుగర్ యూజ్ చేయనండి. వాళ్ళు షుగర్ తినేది ఎప్పుడు అంటే ఉప్మా చేసినప్పుడు మాత్రం షుగర్ వేసుకుంటారు. మీలో ఎంతమందికి అలవాటు ఉందో షుగర్ తెలీదు. మా పిల్లలు మాత్రం ఉప్మాలో షుగర్ వేస్తారు. అంతకు మించి ఇంకా వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళకి షుగర్ అన్నది ఇయ్యను నేను, ఈవెన్ పాలల్లో కూడా. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా దీనిలోనే కొంచెం బేకింగ్ పౌడర్ అండ్ కొంచెం స్మెల్ కోసం అయితే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను, అది మీ ఇష్టము. దాంతోపాటు అయితే ఇక్కడ నేను ఒక బనానా వేసుకుంటున్నాను, బనానా ప్యాన్ కేక్స్ లాగా. సో ఇవన్నీ కూడా మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, కొంచెం థిక్గా లూజ్గా ఏమి ఉండదు. సో కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది మీరు ఈ క్వాంటిటీలో తీసుకున్నారు అంటే, ఓకేనా. ఇప్పుడు దీన్ని అయితే మనం చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవటమే అండి. ఇలా వేసుకున్న తర్వాత మీరేం స్ప్రెడ్ చేయకండి. ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ అట్లాంటివి తీసుకొని అయితే మీరు ఇట్లా ఒక గరిటె వేసేసుకుని ప్యాన్ కేక్స్ చిన్న చిన్నగానే బాగుంటాయి, వాళ్ళ బాక్సెస్లో అలానే ఫిట్ అవుతాయని నేను అలానే వేసుకుంటాను. కొంచెం లిడ్ పెట్టేసుకున్నారంటే మంచిగా లోపల కూడా లోపల వరకు కుక్ అయిపోతుంది. మరీ అడుగును చూడండి, మరీ మాడిపోయినట్లు లేకుండా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా అయితే బేక్ అవ్వనివ్వండి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్. దీనిలో ఏది కూడా తినకూడని అది ఇంగ్రీడియంట్ ఏం లేదు. పిల్లలందరికీ కూడా మన నచ్చుతుంది, మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈవినింగ్ అయినా ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే దీని మీద మళ్ళీ పైన తేనె అట్లాంటిది అయితే ఏం వెయ్యనండి. మనం ఆల్రెడీ లోపల తేనె వేసాను కాబట్టి మా పిల్లలైతే ఇలానే తినేస్తారు. సో వేడివేడిగా తింటే అయితే చాలా బాగుంటాయి ప్యాన్ కేక్స్. సో నేను మిగతా పిండితో కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నా. అంతే అండి ఈరోజు వీడియో. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే అయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.